మనం ఉండ చేసే ప్రాసెస్ అయితే బాగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం కరెక్ట్గా చేసుకోకపోతే మనం ఆయిల్లో వేసేసరికి మొత్తం అంతా విడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం ఉండ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి, అది విడిపోకుండా ఉండేలా చూసుకోవాలన్నమాట. చూసారు ఎంత నీట్గా ఉన్నాయో, ఎక్కడ కూడా విడకుండా అలా ఉండ చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ అంతా నీట్గా చేసుకోవాలి. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel. చాలామంది అడుగుతున్నారు అక్క అజీనా ఎలా చేస్తారో చూపించండి అని చెప్పేసి. మీకోసం అని చెప్పేసి ఈరోజు అయితే అజీనా ఎలా చేస్తారో చూపించేస్తాను. నా గురించి మీకు తెలిసిందే కదా, ఏ ఈ బౌల్లో తీసుకోను డబ్బాల పలంగానే, ఎందుకంటే నేను అలా బౌల్లో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా పని అవుతుంది కాబట్టి. ఏదైనా పొరపాట్లు ఉంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి, బాగా కుదిరినా కూడా కామెంట్లో చెప్పేయండి, ఓకేనా? సరే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు నేను జిబనియాలు అయితే చేస్తున్నానండి. దానికి సంబంధించిన అజీనా అన్నమాట. ఇదే అజీనాతోటి చాలా రకాలైతే చేసుకోవచ్చు. ఈ రోజు అయితే జిబనియాలు చేస్తున్నాను. ఈ వీడియో మీ వరకు తీసుకొస్తాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పండి. మనం ఈ ప్రాసెస్ అంతా రెండు గంటల ముందే చేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు వింటర్ కదా, చల్లగా ఉండి తొందరగా అజీనా రాదు. అందుకని చెప్పేసి మనం చేస్తామనిపించుకుని రెండు గంటల ముందు చేసుకుని పెట్టుకుంటే అజీనా అయితే వస్తుంది. అప్పటికప్పుడంటే రాదండి. వేడిగా ఉంటే పర్వాలేదు, కొంచెం తొందరగానే వస్తుంది ఒక గంటలో. ఇప్పుడు వింటర్ కాబట్టి రెండు గంటలు లేదంటే అట్లీస్ట్ గంటన్నర అయినా సరే ఉండాలన్నమాట. కాబట్టి గంటన్నర ముందే మీరు మేలుకొని చేసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఒక గుడ్డు, ఇక్కడ బేద్ అంటారు, మైదా పిండి తహీన్ అంటారు, ఇది పాలపిండి అండి, నీదు పౌడర్ అంటారు, హలీబ్ పౌడర్ అని కూడా అంటారు, మంచి నూనె అండి, జేత అంటారు, జేతన్ అంటారు, లేదంటే దేహెన్ అని కూడా అంటారు, పంచదార అండి, సుక్కర్ అంటారు, ఇదేమో ఈస్ట్ అండి, కమీరా అంటారు, ఇదేమో బేకింగ్ పౌడర్, ఇది కార్న్ఫ్లోర్ అండి, నిషా అంటారు, ఇది సాల్ట్ అండి, మిల్ అంటారు, మిల్, ఇవి నీళ్ళండి, మాయ్ అంటారు. దీనికి కావాల్సిన మొత్తం ఇంగ్రీడియంట్స్ చూసారు కదండి, పది అయితే వచ్చినాయి. మనం లెక్క పెట్టుకుంటే పది అయితే వచ్చినాయి. కరెక్ట్గా పిండి చేస్తున్నప్పుడు ఇలా పది ఇలా టేబుల్ పైన పెట్టేసుకోండి, ఏది మర్చిపోకుండా నీట్గా చేసేస్తారు. సరే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలండి. మనం అలా నీళ్ళు వేసిన తర్వాత గుడ్డు అయితే వేయాలండి. ఇలా ఎల్లో సన్ అయితే వేయకండి, అలా వైట్ సన్ మాత్రం వేసుకోవాలి. ఎల్లో సన్ వేయడం వల్ల స్మెల్ అయితే వచ్చేస్తుందండి, నీసు స్మెల్ అయితే వస్తుంది. కాబట్టి ఎల్లో సన్ని అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక చిన్న టేబుల్ స్పూన్ కమీరా, ఇది చాలా చిన్న స్పూన్ అండి. అదే స్పూన్తో అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పెద్ద టేబుల్ స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల షుగర్ అండి, ఒకటి రెండు. పాలపిండి అండి, ఒక మూడు టేబుల్ స్పూన్ల పాలపిండి అయితే వేసేయండి ఫుల్గా, రెండు మూడు. వీళ్ళు టీ తాగుతారు కదా, ఆ కప్పుడు ఆయిల్ అయితే వేసేయండి. బ్లాక్ టీ తాగుతారు కదా, ఆ కప్పు. ఇవి మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మీకు మిషన్ ఉంటే ఓకేనండి, మిషన్ లేకపోతే ఇంకా ఇది ప్రాసెస్ అంతా మనం ఇలాంటి బీటర్ తోటి కలపాల్సి ఉంటుంది. ఇక మిషన్ ఉంటే మనకు తెలిసిందేగా, మిషనే కలిపేస్తుంది. మొత్తం అంతా కలిపిన తర్వాత ఇలా అయితే తయారవుతుందండి. ఇప్పుడు మనం బ్లేడ్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. ఇది పిండి కలిపే బ్లేడు, అదైతే ఇలా బీటర్ కలిపేది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్ళు తీసుకున్నాం కదండి, ఒక కప్పుకి రెండు కప్పులు పావు పిండి అయితే తీసుకోవాలి. నేను ఇలా కప్పుతో ఎందుకు కొలుస్తున్నానంటే సేమ్ అది ఈ కప్పు ఒకటేనండి, అందుకని చెప్పి రెండు కప్పులు. ఇట్లా మరీ సగం కాకుండా అలా అని తక్కువ కాకుండా పావు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జొన్న పొడి అయితే వేసేయాలండి, కార్న్ఫ్లోర్. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలపాలి. ఒక ఐదు నిమిషాలు అయితే కలిపితే సరిపోతుందండి. మనం ఈ పిండిని కలుపుతున్నప్పుడు హైలో కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలండి. హై పెట్టేస్తే ఏమవుతుందంటే పిండి సరిగా అవ్వదు, అందుకని చెప్పేసి స్లోగానే తిప్పాలన్నమాట. చూసారా, ఇలా అయితే రెడీ అవుతుంది. ఎగ్జాక్ట్గా మీకు చూపించిన తర్వాత మళ్ళీ నీళ్ళు వేయలేదు, మళ్ళీ పిండి వేయలేదు. మనం పిండిని ఒకసారి కలుపుతున్నప్పుడు గ్లౌజ్ వేసుకున్న తర్వాత గ్లౌజ్కి కాస్త ఆయిల్ మనం ఇలా రాసేసాము అంటే అస్సలు మన గ్లౌజ్కి అయితే అంటుకోదండి పిండి, ఏ మాత్రం కూడా అంటుకోదు. చూసారా, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది పిండి. అంటే బాగా జోరు అవ్వాలా అలానే గట్టిగా లేదు. చాలామందికి మిషన్ ఉండదు కదండి. మిషన్ లేని వాళ్ళు ఎలా అంటే ఫస్ట్ మనం ఆ బేటర్ అయితే తయారు చేసుకున్న తర్వాత పిండి వేసిన తర్వాత మనం ఇలా ఇలా కలపకూడదండి. ఇలా అనకుండా జస్ట్ ఇలా అంటూ ఉండాలన్నమాట. మనం ఇలా సరి చేసుకుంటూ పిండిని మనం చేత్తోటి ఇలా అంటూ ఉండాలి. నేను పిండి అయితే మిషన్లో కలిపిన తర్వాత మళ్ళీ చేత్తో ఇలా అంటానండి, ఎందుకంటే ఇంకొంచెం బాగా వస్తాయని చెప్పి, సాఫ్ట్గా అయితే తయారవుతుందని చెప్పి. మొత్తానికి మనకి పిండి అయితే రెడీ అయిపోయిందండి. అలా చేసిన తర్వాత కాస్తంత ఆయిల్ అండి, మనం చేయి తడుపుకోవాలంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. మనం చేయి తడిపిన ఆయిల్తో మనం మొత్తం పిండి అంతా పైన ఇలా రాసేసి పిండి తయారైపోయిన తర్వాత ఇలా ప్లాస్టిక్ ఉంటుంది కదండి, కవర్ అయితే చేసేయాలి గాలి తగలకుండా. మనం పంచదార పాకం అయితే రెడీ చేసుకోవాలండి. వీళ్ళు పంచదార పాకాన్ని సీరా అంటారు. కొంతమంది కొట్టు దగ్గర నుంచి కొనుక్కు తెచ్చేసుకుంటారు సీరాని, ఇంకొంతమందికి అయితే మనం తయారు చేయాల్సి ఉంటుంది. ఇలా ఒక గిన్నె తీసుకోవాలండి, జిదిరి అంటారు ఇక్కడ. ఇందులో కర్రీస్ వండని గిన్నె అయితే తీసుకోవాలండి. మనం ఎప్పుడు కర్రీలు వండుతూ ఉన్న గిన్నె అయితే తీసుకోకూడదు, ఎందుకంటే పంచదార పాకం కదా, టేస్ట్ అయితే మారిపోతుంది. అలానే ఒక పెద్ద కప్పు కప్పు అయితే పెద్ద కప్పు తీసుకోవాలండి. ఆ కప్పుడు షుగర్ అయితే తీసుకోవాలి. ఇలా ఒక పెద్ద కప్పుడు పంచదార అయితే తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో పంచదార తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోవాలి. వాటర్ కూడా వేసేయాలండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ బద్దని ఇలా సన్నగా కట్ చేసి వేసేయాలండి. చిటికెడు కుంకుమ పువ్వు అండి, జాఫ్రాన్ అంటారు ఇక్కడ, కుంకుమ పువ్వుని జాఫ్రాన్ అంటారు. ఇక పొయ్యి మీద పెట్టి మరిగించడమే.
ఇప్పుడు ఇలా రెండు గంటల తర్వాత చూస్తే పిండి అయితే రెడీ అయిపోయిందండి. దీనికోసం అని చెప్పేసి జిబన్ కీరీలు అని ఉంటాయండి, జిబన్లు ఇక్కడ, అవి తీసుకోవాలి. మనం అలా ఓపెన్ చేసేటప్పుడు చాలా మంది తిప్పలు పడతారు. అక్కడ బ్లూ మార్క్ ఇచ్చారు కదండి, అక్కడ ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇదంతా సోది అనుకోకండి, ఎందుకంటే మీ అందరికీ అర్థం కావాలి కాబట్టి ఇంత వివరంగా చెప్తున్నాను. ఇప్పుడు పిండిలోంచి కాస్తంత మనం సున్ను ఉండకు తీసుకుంటాం కదా, అలా చిన్నగా ఉండ తీసుకుని మనం దాన్ని తప్పడిగా చేసి, అంటే జిబన్ కీరి పెట్టాలి కదా, అందుకని చెప్పేసి తప్పడిగా చేసి చిన్న ముక్క జిబన్ కీరి ముక్క చిన్నది తీసుకోండి, మరీ పెద్ద ముక్క కాకుండా.
వంటలు
ఇదే మనకి టాస్క్ అండి, ఎందుకంటే జిబన్ కీరి పెట్టాం కదా, అది విడిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి చాలా జాగ్రత్తగా అయితే చుట్టాలి. అందుకని చెప్పి మీకు ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను. మనం జాగ్రత్తగా చుట్టకపోతే మనం ఆయిల్లో వేసేసరికి అదంతా విడిపోతుంది అనమాట. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా అయితే చుట్టాలి. మొత్తం అన్నీ అలా చుట్టేసిన తర్వాత ఫైనల్ ఇలా అయితే రెడీ అవుతాయి.
ఇలా మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనకి జిబనియాలు ఉన్నాయి కదా, జిబనియాలు మునిగేంత వరకు, వాటి పేరు వచ్చేసి జిబనియాలండి, మన పాకుండలా ఉంటాయి. అవి మునిగేంత వరకు కడాయిలో సగం ఆయిల్ అయితే వేసేయాలి. దీన్ని హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టి కాగనివ్వాలండి. మనకి పాకం అయితే తీగ పాకం కింద వచ్చేసిందండి. చూసారా, పాకం తీగలా పడుతుంది కదా, అంటే ఈ పాకం కరెక్ట్గా ఉందని అర్థం అన్నమాట. ఇట్లా మనకి పాకం అయితే పూర్తిగా చల్లారిపోవాలండి, అస్సలు వేడిగా ఉండకూడదు. నూనె ఇలా కాగుతుండగా యుద్ధానికి సిద్ధమే అంటూ గట్లయితే సిద్ధం చేసేసుకోవాలండి. ఇలా జాలి గిన్నెలో టిష్యూ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న ఉండ తీసుకుని అందులో ఇలా వదిలేస్తే అది బుడగలు వచ్చి అలా పైకి తేలింది అంటే ఆయిల్ కరెక్ట్గా కాగిపోయినట్టే అండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగానే చేసి పెట్టుకున్నటువంటి బాల్ అయితే వేసేయాలి. అదేనండి పాకుండ్లు. స్పీడ్గా అయితే వేసేయాలండి. కాస్త లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలి మంట, ఎందుకంటే మాడిపోతే తొందరగా లోపల ఉడకవు కాబట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కొంచెం. ఇప్పుడు మనం వీటిని నెమ్మదిగా కదుపుతూ, అంటే ప్రెస్ చేసి గట్టిగా కదపకూడదండి, ఎందుకంటే లోపల జిబును ఉంది కదా, పిగిలిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం నెమ్మదిగా కదిపితే బయటికి రాకుండా అలానే ఉంటుంది. మనం ఉండ చేసే ప్రాసెస్ అయితే బాగా చేసుకోవాలండి, ఎందుకంటే మనం కరెక్ట్గా చేసుకోకపోతే మనం ఆయిల్లో వేసేసరికి మొత్తం అంతా విడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం ఉండ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి, అది విడిపోకుండా ఉండేలా చూసుకోవాలన్నమాట. చూసారు ఎంత నీట్గా ఉన్నాయో, ఎక్కడా కూడా విడకుండా. అలా ఉండ చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ అంతా నీట్గా చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా సన్నని సెగ మీద ఇలా తిప్పుతూనే ఉండాలండి, ఎందుకంటే అన్నీ కూడా ఒకే కలర్లో కనిపించాలి. అందుకని చెప్పేసి ఒక పక్క ఏమో గోల్డెన్ కలర్ వస్తుంది, ఇంకొక పక్క వైట్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి మనం ఇలా రౌండ్గా తిప్పితే మొత్తం అన్నీ కూడా ఒకే కలర్లో చాలా బాగుంటాయి అన్నమాట. ఫైనలీ మొత్తం అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయండి. చూసారా, మీకు లైటింగ్ తెల్లగా కనిపిస్తున్నాయి కానీ మా లైట్లకి ఇవైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇలా రాగానే మనం తీసేసుకుని ఇలా టిష్యూ పేపర్లు అయితే వేసేసుకోవాలి. ఇట్లా చూసారా, మొత్తం అన్నీ ఎంత బాగున్నాయి మంచి కలర్తో. ఇప్పుడు మళ్ళీ మిగిలినవి వేయాలి కదండి, అందుకని చెప్పి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ కొంచెం హీట్ ఉంది కాబట్టి మనం వెయ్యగానే బ్లాక్ వచ్చేస్తాయి. అందుకని చెప్పి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఆగి ఉన్నాయి కూడా వేసేసుకోవాలి. మళ్ళీ మిగిలినవి కూడా వేసేసుకోవాలండి స్పీడ్గా. మీకైతే డౌట్ వచ్చింది కదా, అక్క ఏంటి ఇన్ని చేస్తున్నారు, అమ్ముతారా ఏంటని చెప్పేసి. మేము అమ్మమండి, వాళ్ళకి వీళ్ళకి పట్టుకెళ్ళడానికి ఇలా వండుతూ ఉంటాం అనమాట. వండేది ప్రతి ఒక్కటి ఇక్కడ ఎలా అంటే నిండుగా ఎక్కువగా ఉండాలి, తినేది తక్కువ వండేది ఎక్కువ అట్లా అన్నమాట. అన్నీ కూడా నిండుగా కనిపించాలి వీళ్ళకి. కాబట్టి చూసారు, అవి వండాం ఇవి వండాం, ఇంకా అక్క అయితే ఇంకా చేస్తున్నారు. ఇక అస్తమానం చేసే ప్రాసెస్ కూడా మీకు చూపించను. ఇంకా ఇట్లా మూడో పట్టు కూడా చూపించాను అంటే మళ్ళీ మనం సెకండ్ టైం వేసాం కదండి, అవి వేగేసరికి ఇంతకుముందు ఇందులోకి తీసాం కదా, అవి కాస్త వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇది కూడా ఎందుకు చెప్తున్నాను అంటే మళ్ళీ వాటిపైన వేసేస్తే వీటికి ఉన్న ఆయిల్ మళ్ళీ వాటికి అంటుకుంటుంది. అందుకని చెప్పి అవి వేరేగా తీసేసుకుని మళ్ళీ దాన్ని సిద్ధం చేసుకుని ఉంచుకోవాలన్నమాట.
ఫైనలీ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పాకం వేసేసుకోవాలండి. మొత్తం అన్నీ కలిసేలాగా నెమ్మదిగా కలపాలండి. గట్టిగా అయితే కలపకూడదు, నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. గట్టిగా కలపడం వల్ల ఏంటంటే సొట్లు సొట్ల కింద వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వీటిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో చెప్పేయండి. నాకైతే ఫస్ట్లో పాకుండ్లు గుర్తొచ్చాయండి నూనెలోంచి తీసిన తర్వాత. ఇలా పాకంలో వేసిన తర్వాత గులాబ్ జాములు అయితే గుర్తొస్తున్నాయి. మీకు కూడా అలానే అనిపించిందా? అలానే అనిపిస్తే కామెంట్లో చెప్పేయండి నాకు. ఫైనల్ ఇలా మొత్తాన్ని సర్దిన తర్వాత ఇలా వేపేసి నువ్వులు తీసుకొస్తారండి. లేదంటే మామూలు నువ్వులు తీసుకొస్తే మనం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేపాల్సి ఉంటుంది. ఇలా పైన ఇలా చల్లేయాలి. ఇవి చల్లేటప్పుడు లేట్ చేయకండి, అంటుకోవు. వెంటనే పాకంలోంచి తీయగానే వేసేయాలి, అప్పుడు అంటుకుంటాయి. లేట్ చేసామంటే ఇలా అంటుకోవన్నమాట. ఫైనల్లీ జిబినియాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఎలా ఉన్నాయి టేస్ట్ చేసి చెప్పేయండి, బాగున్నాయా? సరేనండి, ఈ వీడియో మీ వరకు తీసుకురావడానికి కాస్త కష్టపడ్డాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని చెక్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching, bye. ఈరోజు మాకు ఈ రెండు అన్నమాట స్పెషల్, బయటికి తీసుకెళ్తున్నారు, జిబినియాలు అలాగే సినుమనాలు. ఓకే, ఈ వీడియో బాగుందా? బాగుంటే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.